హాయ్ వ్యూవర్స్, నేను మీ శారదా శ్రీనివాస్. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మౌనం గురించి కొంచెం చెప్పుకుందాం. ఆధ్యాత్మికతలో మౌనానికి చాలా ఉన్నతమైన స్థానం ఉంది. మునులు మౌనంగా తపస్సులో ఉండి అరిషడ్వర్గాలను, అనేకానేక ప్రాపంచిక వికారాలను జయించి దివ్యత్వాన్ని సాధించారు అని మన సనాతన సాంప్రదాయంలో చెప్పుకుంటారు. మునులకు ఋషులకు కాక సామాన్య మానవుడికి కూడా మనసుకు శాంతినిచ్చే గొప్ప సాధనం మౌనం. ఆత్మకు బలాన్నిచ్చే గొప్ప ఔషధం మౌనం. ఇది నిజంగా నిజం. ఈ విషయాన్ని చర్చించుకునే ముందు నాదో చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇకపోతే టాపిక్లోకి వచ్చేద్దాం. నిరంతరం సృష్టి మనుగడకు మూలాధారమైన ప్రకృతి కూడా తన పని తాను మౌనంగానే చేసుకుంటూ పోతుంది. పంచభూతాలు అంటే తెలుసు కదా. పుట్టిన మొదలు చనిపోయే వరకు వృక్షాలు, ప్రవహించే నీరు, జ్వలించే అగ్ని, భరించే ధరణి, కదులుతున్నట్లుగా కనపడే గగనం, ఇవన్నీ మౌనంగా తమ పని తాను చేసుకుంటూనే పోతాయి. ఈ శక్తి వాటికి ఎలా వచ్చింది? మౌనమే. నిరంతర శ్రమ లేకుండా పనిచేయటంలో గల అంతరార్థం వాటి యొక్క శక్తి మౌనమే. బాగుంది, చాలా బాగుంది కదూ. మరి మనం అంత మౌనంగా ఎలా ఉండగలం? ఈ ప్రపంచంలో సంఘజీవనం, కుటుంబ జీవనం సాగించే మనకు ఇది ఎలా సాధ్యం? అస్సలు సాధ్యం కాదు. దీన్ని మనం ఎలా ఆచరించి సమన్వయపరచుకోవాలో, మనం ఎలా దీని ద్వారా శక్తిని సంపాదించుకోవాలో చూద్దాం. చూడండి, మన కుటుంబ సభ్యులు లేదా మనం పనిచేసే చోటు ఎప్పుడైనా ఎవరైనా ఘర్షణతో కూడిన సంభాషణ మనతో జరిపినప్పుడు, లేదా మనని ఎవరైనా ఏదైనా అన్నప్పుడు మనకు బాగా కోపం వస్తుంది. దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి కాసేపు మౌనంగా ఉండడం మంచిదే. కానీ మనసు చల్లబడిన తర్వాత తప్పొప్పులను తెలుసుకోవటానికి అదొక అవకాశంగా మనం గ్రహించవచ్చు. అయితే మనకి మౌనం వల్ల శక్తి రావాలి అంటే రోజు మొత్తంలో ఏదో ఒక సమయంలో కొంచెం సేపు మనతో పాటు మనం ఉండటం, మౌనంగా ఉండటం అనేది మనకి తెలియకుండానే జరిగిపోతూనే ఉంటుంది. అయితే అన్ని సమస్యలకి మౌనం పరిష్కారం మాత్రం కాదు ఫ్రెండ్స్. ఒకసారి ఆలోచిద్దాం. అసలు ఒక సందర్భంలో మౌనంగా మనం ఉండటం వల్ల జీవితాలు నాశనమయ్యే అవకాశం కూడా ఉంది సుమా. ఏ ఇద్దరు వ్యక్తుల మధ్యనైనా మనస్పర్ధలు వచ్చినప్పుడు మనసులు మూసుకుని మౌనంగా కూర్చుంటే బంధాలు తెగిపోయే అవకాశం ఉంది. అవకాశం ఉండటం కాదు, ఇది నిశ్చలంగా నిశ్చయం. మౌనానికి ఎంత శక్తి ఉందో మాటకి కూడా అంతే శక్తి ఉంది. మన జీవన గమనానికి, మనం జీవించి ఉండటానికి శ్వాసే కారణం తెలుసా? అంటే మన ఊపిరి అన్నమాట.
మనం లోపలికి తీసుకునే ఊపిరి లోపల చైతన్యంతో కలిసి శక్తిగా మారి శబ్దంగా మారితేనే మాట అవుతుంది. మన లోపలి భావం కోపం అయితే మాట కోపంగా, ప్రేమ అయితే ప్రేమగాను వస్తుంది. ఇందులో అబద్ధం ఏమీ లేదు, మాయ, మంత్రం, మశ్చింద్రాదులు ఏమీ లేవు. అంతా ప్రతిక్షణం మనం పొందుతూ ఉండే అనుభవాలే సుమా. కాకపోతే మనని పరిశీలించుకుంటే మాత్రమే ఈ విషయం మనకు అర్థమవుతుంది. కుటుంబ సభ్యులు, భార్యాభర్తలు, స్నేహితులు ఎవరైనా సరే చిన్న చిన్న కలతల వల్ల విడిపోయి, బంధాలు తెగిపోయి జీవితపు ఆఖరి క్షణంలో పశ్చాత్తాప పడితే ఉపయోగం ఏది ఉండదు. కనుక ఫ్రెండ్స్, ఒక విషయం ఏమిటంటే, మౌనంతో నీ హృదయ కవాటాలు మూసుకుని కూర్చుంటే మూసిన తలుపుల వెనుక ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాదు. తలుపులను చూసేవారికి తెలియదు, లోపల అనుభవించే వారికి ఎదుటివారు ఏమి చూస్తున్నారో తెలియదు. మూసిన హృదయ కవాటం తెరిస్తేనే లోపల ఏమి ఉందో తెలిసేది. మౌనం ప్రతి సమస్యకి పరిష్కారం కానే కాదు. ప్రశ్నకి జవాబు, సందేహానికి సమాధానం ఉన్నప్పుడే కష్టాల మేఘాలు, అపార్థాల అడ్డుతెరలు తొలగి జీవిత గగనంలో వెన్నెల వెలుగులు చిమ్మేది. ఈ సందర్భంగా విశ్వకవి రవీంద్రుడు అన్న ఓ మాట గుర్తు చేసుకుందాం. నేనిక లేనని తెలిసాక విషాదాశ్రులను వర్షిస్తాయి నీ కనులు, కాని నేస్తం అది నా కంటపడదు. ఆ విలాపమేదో ఇప్పుడే నా సమక్షంలో కానిస్తే పోలా. నా గురించి నాలుగు మంచి మాటలు పలుకుతావు, అవి నా చెవిన పడనే పడవు. అందుకే ఆ మెచ్చేదేదో ఇప్పుడే మెచ్చిపోరాదు. నేనంటూ మిగిలిన నాడు నా తప్పులు నువ్వు క్షమిస్తావు, కానీ నాకు ఆ సంగతి తెలియనే తెలీదు. అదేదో ఇప్పుడే క్షమిస్తే పోలా. నేను లేనప్పుడు నాతో మరింత సమయం గడిపి ఉండాల్సింది అని నీకు అనిపిస్తుంది. అదేదో ఇప్పుడే గడపరాదు. ఇప్పుడే నా వైపు చూడు, నాతో మాట్లాడు, బదులు పలుకు అంటారు. కాబట్టి ఫ్రెండ్స్, బాధలో ఉన్న మనిషికి ఒక ప్రేమపూరితమైన మాట స్వాంతన ఇస్తుంది. కష్టంలో ఉన్న మనిషికి ఒక మాట ధైర్యాన్ని ఇస్తుంది. ప్రేమలు, స్నేహాలు, ఆత్మీయతలు, అనుబంధాలు ఇవన్నీ మానవ జీవితంలో పరిమళింపజేసే కుసుమాలు. కాబట్టి ఫ్రెండ్స్, మౌనానికి ఉన్న శక్తే మాటకి ఉందని గ్రహించుదాం. బాధల్లో ఉన్న మనిషిని మన మాటలతో సేద తీర్చుదాం. కష్టంలో ఉన్న మనిషికి ధైర్యాన్నిద్దాం. మనస్పర్ధలు తొలగి చిరునవ్వుల వెన్నెల దీపాలు వెలిగించుకుందాం. ఆనందంగా కలిసి జీవిద్దాం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.